రాజా గారికి, అలాగే yeleswaram నగర పంచాయతీ మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సత్యవతి చలమయ్య గారికి, అలాగే వేదిక అలంకరించిన ఇతర ప్రముఖులకు, అలాగే ఇచ్చేసినటువంటి yeleswaram పుర ప్రముఖులు, అలాగే మీడియా ప్రతినిధులు, మా స్టాఫ్, అలాగే స్టూడెంట్స్ అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ ప్రభుత్వ డిగ్రీ కళాశాల yeleswaramకి పిఎం ఉషా ప్రధానమంత్రి ఉచిత శిక్షా అభియాన్ అనే స్కీమ్ కింద 5 కోట్లు శాంక్షన్ చేయడం జరిగిందండి. ఈ 5 కోట్లలో 60% ఏమో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్ ఉంటుంది, 40% ఏమో స్టేట్ గవర్నమెంట్ షేర్ ఉంటుందండి. ఇది 2023లో ప్రతిపాదించడం జరిగింది. 2024లో శాంక్షన్ అయింది జనవరిలో. ఇది 2026 మార్చి 31 కల్లా ఈ మొత్తం కంప్లీట్ కావాల్సి ఉందండి వర్క్స్ అన్ని కూడా. ఈ 5 కోట్లలో 4 కోట్లేమో అడిషనల్ క్లాస్ రూమ్స్ కోసం బిల్డింగ్ నిర్మాణానికి, అలాగే ఒక 50 లక్షలేమో ఫర్నిచర్ కోసము, ఒక 50 లక్షలేమో సాఫ్ట్ కాంపోనెంట్ అంటే కంప్యూటర్ ల్యాబ్, అలాగే డిజిటల్ క్లాస్ రూమ్స్ వీటి కోసం కేటాయించడం జరిగింది. సో ఈరోజు ఈ భవన నిర్మాణానికి శంకుస్థాపన చేయడానికి వచ్చినటువంటి ప్రియతమ శాసనసభ్యురాలు శ్రీమతి వరుపుల సత్యప్రభ రాజా గారికి మా స్టాఫ్, స్టూడెంట్స్ అందరి తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ నిర్మాణం త్వరలో కంప్లీట్ అయ్యి ఈ కళాశాల yeleswaram గ్రామానికే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి 6 మండలాలకి ఇది ఒకటే ప్రభుత్వ డిగ్రీ కళాశాల. సో 6 మండలాల స్టూడెంట్స్కి కూడా ఉన్నత విద్యను అందించేటటువంటి ఒక మంచి కళాశాలగా ఈ కళాశాల రూపుదిద్దుకోనున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. సో అలాగే ఈ కళాశాలకి కాంపౌండ్ వాల్ ఒకటి కొంచెం లోటుగా ఉంది. మేడం గారు హామీ ఇచ్చారు, కాంపౌండ్ వాల్ తప్పనిసరిగా నిర్మించడానికి ప్రయత్నం చేస్తామని. Thank you very much madam.
అభివృద్ధిలో భాగంగా సుమారు 4 కోట్ల రూపాయలతోటి ఇక్కడ కళాశాల భవనాన్ని నిర్మించడానికి కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గారికి, అధ్యాపక బృందానికి, కృషి చేసినటువంటి తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. చిన్నారులందరికీ కూడా ఆశీస్సులు. మరి ఈ రోజున విద్య లేనిదే ప్రపంచంలో ఏమీ లేదు. విద్య ఎంతగా నేర్చుకుంటా అంత మనతో చనిపోయే వరకు ఉంటుంది.
దాన్ని దృష్టిలో పెట్టుకుని స్టూడెంట్స్ అందరూ కూడా విద్యాపరంగా మనం వెనకబడి ఉన్నాం. దాన్ని అధిగమించే దృష్టిలో ప్రతి ఒక్కరు ఉండాలి. ప్రభుత్వం గతంలో మేము చదువుకునేటప్పుడు ఇన్ని అవకాశాలు లేవు. ఈరోజు ప్రభుత్వాలు రకరకాల అవకాశాలు విద్యార్థులకి కల్పిస్తా ఉన్నాయి. అందులో భాగంగా మరి కళాశాలలో విద్యార్థులు కూర్చొని చక్కగా చదువుకునేటందుకు భవనాలు నిర్మించడం, అందులో మీకు కావాల్సినటువంటి బెంచీలు, కుర్చీలు, సౌకర్యాలు కల్పించడం, అలాగే విద్యాపరంగా కూడా మీకు రకరకాలుగా అమ్మఒడి కానివ్వండి, లేకపోతే ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, రకరకాలైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది. దాన్ని మరి మీరు అందిపుచ్చుకుని ఆ అవకాశాన్ని వినియోగించుకుని మరి మీరందరూ కూడా మంచి ఉన్నత విద్య నేర్చుకోవాలి. నేర్చుకుని ఈ కళాశాలకి, గ్రామానికి కూడా పేరు తెచ్చే విధంగా మరి మీరు అందరూ చదువుకోవాలని చెప్పి ఆశిస్తా ఉన్నాను. సమయంలో మరి ప్రిన్సిపాల్ గారు కోరినట్టు ఇక్కడ ఒక హాస్టల్, అలాగే ఈ చుట్టూ కూడా ఒక కాంపౌండ్ వాల్ ప్రొటెక్షన్ ఉండాలి విద్యార్థులకి. అందులో అమ్మాయిలు కూడా చదువుకుంటున్నారు కాబట్టి ఈ వాతావరణం చాలా దరిద్రంగా ఉంది. దయచేసి మీరు సంబంధిత నారా లోకేష్ గారితో మాట్లాడి ఈ కళాశాలకి అత్యధికంగా గ్రాంట్లు తీసుకురావాలి. మీరు కూడా ఇక్కడ చదువుకున్నారు, మేము ఇక్కడ చదువుకున్నాం, మనందరూ స్థానికులు. మరి ఈ కళాశాలకి ఒక గుర్తింపు వచ్చే విధంగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఈ పరిస్థితులన్నీ కూడా ఈ కళాశాల రూపంలో ఏమీ లేదు కాబట్టి ఈ 4 సంవత్సరాల పీరియడ్ లో ఈ కళాశాల రాబోదో చూడబోదులోకి ఈ జిల్లాలోనే ఒక అత్యుత్తమ డిగ్రీ కాలేజ్ కింద ఈ కాలేజీని తీర్చిదిద్దే విధంగా మరి మీరు అహర్నిశలు కృషి చేయాలి. దానికి కావాల్సిన విధంగా మనకి మన గవర్నమెంట్, కూటమి గవర్నమెంట్ అధికారంలో ఉంది కాబట్టి దయచేసి ఆ కార్యక్రమం చేయవలసిందిగా ఎమ్మెల్యే గారిని కోరుకుంటూ,
మరి ఈరోజు yeleswaram మండలం నగర పంచాయతీ రెండు వాటిలోని వివిధ అభివృద్ధి కార్యక్రమాల్లో శంకుస్థాపన చేయడం జరుగుతుంది. అందులో భాగంగా మొట్టమొదటిగా ఏదైతే yeleswaramలో ఉన్న ఈ డిగ్రీ కాలేజీ, దానికి సంబంధించి అదనపు గదులకి 4 కోట్ల రూపాయలతోటి అదనపు గదులు నిర్మాణానికి శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా yeleswaram నగర పంచాయతీలో ఏదైతే గడిచిన 5 ఏళ్ల కాలంలో రాష్ట్రం ఎలా వెనకబడిపోయిందో అదేవిధంగా ఈ నియోజకవర్గంలో కూడా ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ, ఏ విధమైన రోడ్లు వేయడం కానీ, అన్ని రంగాలు నిర్వీర్యమైపోయి వ్యవస్థలన్నీ అయోమయంలో పడిపోయిన పరిస్థితి. కూటమి ప్రభుత్వం రాగానే మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కేంద్ర ప్రభుత్వం సహాయంతో రాష్ట్ర అభివృద్ధి, ఒక పక్కన అభివృద్ధి, ఒక పక్కన సంక్షేమం, ఈ రెండాటిని కూడా సమాంతరంగా ముందుకు తీసుకెళ్తూ ఇచ్చిన హామీలను, ఏదైతే మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. వారి సహాయంతో మేము కూడా మా నియోజకవర్గంలో ఏదైతే మొన్న ఎలక్షన్లో మేము తిరిగినప్పుడైతేనే, అంతకుముందు అయితేనే మాకు నియోజకవర్గం అంతా తిరిగినప్పుడు వాళ్ళ సమస్యల్ని వారు మాకు వివరించడం జరిగింది. వాటిని దృష్టిలో పెట్టుకుని కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మేము అధికారంలోకి రాగానే సీఎం గారి దగ్గరికి వెళ్ళి ప్రతి ఒక్కటి నియోజకవర్గంలో ఏదైతే ఇబ్బందులు ఉన్నాయి, ఏమైతే మనం ముందుకు చేయాలి, అభివృద్ధి చేయాలి, ఇట్లన్నింటిని వారి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. అందులో భాగంగానే వారు సానుకూలంగా స్పందించి గడిచిన ఈ 8 నెలల కాలంలోనే మాకు ఇక్కడ ఈ నియోజకవర్గ అభివృద్ధికి నిధులు మంజూరు చేయడం జరిగింది. అందులో మొట్టమొదటిగా మొన్న గడిచిన 2-3 నెలల ముందు దాదాపు దగ్గర దగ్గర 30 కోట్ల రూపాయలతో నియోజకవర్గం అంతా సీసీ రోడ్ల నిర్మాణం జరిగింది. ఇంకా చాలా అభివృద్ధి కార్యక్రమాలు రాబోయే కాలంలో చేస్తాం. ముఖ్యంగా ఇక్కడ మనం ఈ నగర పంచాయతీ గురించి చెప్పుకుంటుంటే మీ అందరికీ తెలిసిందే, ఈ 5 సంవత్సరాల్లో ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమం కానీ ఏది కానీ ముందుకు వెళ్లకుండా నగర పంచాయతీ అంత అస్తవ్యస్తంగా ఉంది. అందులో భాగంగానే ఈ రోజు మేము ఒక 15th finance గ్రాంట్లో దాదాపు 172 లక్షల గ్రాంట్తో అందులో వివిధ సీసీ రోడ్లు కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగా yeleswaram షిరిడి నగర్ వార్డులో 8 లక్షలతో, సుమారు 8 లక్షలతో సీసీ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన జరిగింది. ఇంకా ఈ ఎక్కడా కూడా మురుగు కాలువలు, కనీసం మురుగు కాలువల్లో చెత్తను కూడా క్లీన్ చేయకుండా, క్లియర్ చేయకుండా ఎక్కడికక్కడ చెత్త పెరిగిపోయింది. అందులో కూడా ఈ బిపిఎస్ అండ్ ఎల్ఆర్ఎస్ ఫండ్స్లో దాదాపు 23 లక్షలతోటి డీసిల్టేషన్ కార్యక్రమానికి కూడా మేము శంకుస్థాపన చేయడం జరిగింది. అదేవిధంగా జనరల్ ఫండ్స్లో ఈ నగర పంచాయతీ అనే కానీ ఎక్కడా కూడా ఏది దీనికి నగర పంచాయతీ స్థాయిలో ఈ yeleswaram పట్టణం ఎక్కడా కనిపించట్లేదు. దాంట్లో భాగంగా జనరల్ ఫండ్స్లో మేము 31 లక్షల గ్రాంట్ తోటి ఒక 3 వర్క్స్ స్టార్ట్ చేయడం జరిగింది. అందులో భాగంగా మెయిన్గా మెయిన్ రోడ్లో వీధి దీపాలు, ఎల్ఈడి లైట్ల కార్యక్రమానికి ఈరోజు మేము అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మేము ఈ నియోజకవర్గ అభివృద్ధి ఎక్కడ ఏదైతే సమస్యలు మాకు వివరించారో వాటిని అన్నింటినీ కూడా పరిష్కరించడానికి రాబోయే కాలంలో మేము కూడా సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, నారా లోకేష్ గారి దృష్టిలో తీసుకెళ్లి దానికి సంబంధించిన మంత్రులతో మాట్లాడి అన్ని కార్యక్రమాలని మేము ముందుకు తీసుకెళ్తాం. అభివృద్ధిని, ఈ నియోజకవర్గ అభివృద్ధిని చేసి చూపిస్తాం ఈ కూటమి ప్రభుత్వం సాయంతో మరొకసారి మీకు అందరికీ వివరిస్తున్నాను. అదేవిధంగా ఇందాక ప్రిన్సిపాల్ గారు చెప్పినట్టు ఇక్కడ డిగ్రీ కాలేజ్ నిజంగా ఊరికి చివరగా ఉండడం అన్నది నిజంగా వీళ్ళకి సదుపాయాలన్నీ అంత కరెక్ట్గా లేకపోవడం అనేది మేము కూడా గమనించాం. ఏదైతే ఇది కాంపౌండ్ వాళ్ళు మిగతా అక్కడ హాస్టల్ గురించి చెప్పడం జరిగింది. మేము అధికారంలోకి రాగానే దాని గురించి కూడా డిస్కస్ చేసి ఆల్రెడీ ఆ ప్రపోజల్ పెట్టాం. త్వరలోనే వాటిని కూడా పూర్తి చేస్తాం. ఇక్కడ చుట్టుపక్కల గిరిజన గ్రామాల నుంచి వచ్చే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా వారికి సదుపాయం కలిగేలాగా హాస్టల్ నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా కాంపౌండ్ వాళ్ళు ఒక కాలేజీకి కానీ స్కూల్స్ కానీ మరి అన్నిటికీ ఖచ్చితంగా కావాల్సింది కాంపౌండ్ వాల్. వాళ్ళకి సెక్యూరిటీగా ఈ కాంపౌండ్ వాల్ కూడా నిర్మాణం చేపట్టడం జరుగుతుంది. ఇంకొకటి, ఇక్కడ నుంచి ఊర్లోకి వెళ్ళడానికి కూడా ఈ రహదారి అన్నది సరిగ్గా లేదు. దాన్ని కూడా మేము త్వరలోనే పూర్తి చేస్తాం. ఒక రోడ్డు అన్నది ఖచ్చితంగా వీరికి అన్నిటికీ అనుకూలంగా ఉండేలా దీన్ని డెవలప్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఈ చుట్టుపక్కల ఉన్న గిరిజన గ్రామ ప్రాంత విద్యార్థిని విద్యార్థులు ఎక్కడికో రాజమండ్రి, కాకినాడ, వైజాగ్ ఇవన్నీ వెళ్ళకుండా మన ప్రాంతంలోకి వచ్చి వారు చదువుకునేలాగా వారికి దగ్గరలోనే ఉండేలాగా మేము అందరికీ అనుకూలంగా వీటిని అభివృద్ధి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఒక్కసారి మీరు కూడా అన్ని ఆలోచించాలి. ఇప్పుడు జరుగుతున్న ఈ 8 నెలల కాలంలో జరుగుతున్న పరిణామాలు ఏదైతే ఒక విధ్వంస రాష్ట్రాన్ని, అణగారిపోయిన రాష్ట్రానికి, వెనకబడిపోయిన రాష్ట్రాన్ని అప్పచెప్పినప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు దాన్ని ఈ 8 నెలల కాలంలో ఎలా అభివృద్ధి పదంలోకి ముందుకు తీసుకెళ్ళాలి, దీన్ని ఎలా పునర్నిర్మాణం చేపట్టాలనే ఆలోచనతో ఒక్కొక్కటిగా మనం ముందుకు చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం రాబోయే కాలంలో ఈ రాష్ట్ర అభివృద్ధిని ఖచ్చితంగా చేసి చూపిస్తుంది. ఆ ఉద్దేశంతో ఈ నియోజకవర్గాన్ని కూడా ఈ అభివృద్ధి పదంలోకి మేము ముందుకు తీసుకెళ్ళగలమని ఖచ్చితంగా ఇక్కడ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మేడం, రోడ్ల పరంగా కూడా నాణ్యతతోటి బిల్డింగ్లు గట్రా చేయించాలి. మీ పరంగా కూడా మీరు చెప్పండి మేడం, అంటే స్ట్రాంగ్ గా ఉండేలాగా.
ఖచ్చితంగా అది మేము డిపార్ట్మెంట్ తోటి వాళ్ళతోటి కూడా దాన్ని శాంక్షన్ చేసిన వెంటనే డిస్కస్ చేసినప్పుడే ప్రతిదీ చెక్ చేసుకుని వారికి పూర్తయినప్పుడు కూడా ప్రతిదీ దాన్ని అక్కడ మేము వెళ్ళి చెక్ చేయించి డిపార్ట్మెంట్ పంపించి అన్ని చేయించిన తర్వాతే ముందుకెళ్తున్నాం. ఎందుకంటే ఎన్నో ఏళ్ళుగా లేని రహదారులను కూడా ఈరోజు మేము శాంక్షన్ చేయించడం జరిగింది. ఉదాహరణకి పెద్దిపాలెం రోడ్డు అయితేనే, ఇక్కడ మరీ ముఖ్యంగా ఈ జడ్డంగన్నవరం రోడ్డు, దాన్ని నేను వచ్చిన ఈ 8 నెలల కాలంలో దాని గురించి దాదాపు ఒక 5-6 సార్లు నేను సీఎం గారిని కలవడం జరిగింది. దీని yeleswaram నగరం అన్నది ఎంత వెనకబడిపోయిందో, ఇక్కడికి రావడానికి ఎవరు ఇష్టపడట్లేదు. ఈ వ్యాపారంగా అయితేనే వారి విద్యార్థులకు చదువు పరంగా అయితేనే ఎన్ని ఇబ్బంది పడుతున్నారో మేము వివరించడం జరిగింది. వీటిలన్నింటినీ కూడా ఇంత కష్టపడి తెచ్చుకున్న గ్రాంట్లని ఖచ్చితంగా నాణ్యతతోటే ప్రతిదీ మేము చెక్ చేసుకుని అది ఎక్కువ కాలం దాన్ని అవన్నీ నిలబడేలాగా మేము చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మేడం, ఇవాళ ఈ రోడ్డు ఉంది కదండి, రవణపేట టు జడ్డంగనవరం, దానికి సంబంధించి నత్తనడకన నడుస్తున్నాయి పనులు, పూర్తి స్థాయిలో పనులు చేయట్లేదు. గతంలో కూడా అలాగే చేశారు. అదే కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల, ఆ కాంట్రాక్టర్కి ఇవ్వడం వల్ల అదే పరిస్థితి వచ్చిందని చెప్పేసి ఇవాళ కొన్ని పత్రికల్లో రావడం జరిగింది. దానికి ఏమంటారు?
మీరందరూ ఒక్కసారి పరిస్థితులన్నీ తెలుసుకోగలగాలి. మీ ద్వారా కూడా ప్రజలకు చెప్పాలి, మీ బాధ్యతది. ఎందుకంటే కాంట్రాక్ట్ని మార్చడం అన్నది ఎంతవరకు వీలవుతుంది? ఎందుకంటే గడిచిన 5 ఏళ్లలో కాంట్రాక్టర్లు అందరూ ఇబ్బందులు పడిపోయి ఆపేయడం జరిగింది. వాటిని అందరినీ కూర్చోబెట్టి మళ్ళీ వారికి హామీ ఇచ్చి భరోసా ఇచ్చి మా సీఎం గారు వారిని ముందుకు తీసుకెళ్ళడం జరిగింది. ఆ కాంట్రాక్టర్తో మేము పర్సనల్ గా కూడా మాట్లాడడం జరిగింది. అది కొంచెం కాల పరిమితి, ఈ వాతావరణ పరిస్థితుల వల్ల వర్షాకాలం దాటిన తర్వాత మొదలెట్టడం వల్ల ఇప్పుడు నెమ్మదిగా జరగడం జరిగింది. ఇప్పటి నుంచి అయితే ఖచ్చితంగా అతి తొందరలోనే ఆ రోడ్ని ఎంత ఇబ్బందులు పడుతున్నారో ఆ జనం అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. ఖచ్చితంగా తొందరలోనే, అతి తొందరలోనే ఆ రోడ్ని అందరూ సుందరీకరణగా అసలు ఇటువంటి రోడ్డు ఇలా వచ్చింది అని వారందరూ కూడా ఎంతో సంతోషంగా ఉండేలా మేము చేసి చూపిస్తామని మరొకసారి తెలియజేసుకుంటున్నాం.